ఆర్ఎస్ఎస్ కు తెలంగాణ కింద మొత్తం నిర్మాణం ఉండి విస్తరించిందా? ఐడియాలజికల్ గా వాళ్ళకి ఇంకేమన్నా ఫ్యాక్టర్స్?
యాక్సెప్టెన్స్ ఉండి విస్తరించిందా? లేదు. వాళ్ళు ఏం చేసిర్రనంటే ముందు హిందీ, హిందూ, హిందుస్థాన్ అన్న మూడు సూత్రాలతోటి పనిచేశారు చాలా సంవత్సరాలు బీజేపీ. వాటిని ఎలా ఇంప్లిమెంట్ చేయాలో తెలియలేదు వాళ్ళకి. నరేంద్ర మోడీ వచ్చి ఏం చేశాడు? ఒకే దేశము, ఒకే మార్కెటు, ఒకే పన్ను అని అన్నాడు. దాంతో రెండు వేల పద్నాలుగు నుంచి పెద్ద ఎత్తున నార్త్ వ్యాపార వర్గం, ముఖ్యంగా మార్వాడి వ్యాపార వర్గము తెలంగాణలోకి, సౌత్ ఇండియాలోకి వచ్చేసింది. నార్త్ ఈస్ట్ స్టేట్స్లో కూడా వెళ్ళిపోయింది. అంటే ప్రతి రెండు వేల పదిహేను వందల జనాభా ఉన్న ప్రతి గ్రామంలోకి ఈ వ్యాపార వర్గం వచ్చింది. వాళ్ళతో పాటు వాళ్ళ కల్చర్ని తీసుకొచ్చారు. హిందూ కల్చర్ అంటే ఏంటిది? ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ వీళ్ళని పూజించటం కాదు. హిందూ కల్చర్ అంటే రాముని పూజించటము, కృష్ణుని పూజించటము, దాండియా ఆడటము, ఉత్తరాది సంస్కృతి ఏదైతే సంప్రదాయాలు ఏవైతున్నాయో వాటిని ఇక్కడ అనుసరించటం.
బతుకమ్మ కూడా దాండియా అయిపోయింది.
బతుకమ్మను కూడా ఖతం చేశారు. పదకొండు సంవత్సరాల కాలంలో బతుకమ్మను ఖతం చేసి బతుకమ్మ స్థానంలో దుర్గామాతను తీసుకొచ్చి పెట్టారు. పది రోజుల పాటు నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. నవరాత్రి ఉత్సవాల పేరు మీద మన దగ్గర తొమ్మిది రోజులు, పది రోజులు బతుకమ్మ ఆడేవాళ్ళు. ఇప్పుడు బతుకమ్మ ఆడేవాళ్ళు మొదటి రోజు ఒక రోజు, ఆఖరి రోజు ఒక రోజు తప్ప మధ్యలో ఏడు రోజులు వాడ ఆడట్లేదు. కానీ దుర్గామాత దగ్గర పూజలు చేయడానికి మన మహిళలు, పురుషులు అందరూ పోయి కూర్చుంటున్నారు. అంటే ఏంటిది, నేను అక్కడికి వెళ్ళొద్దని చెప్పట్లేదు. నా పాయింట్ ఏంటంటే గత వంద సంవత్సరాల నుంచి, రెండు వందల సంవత్సరాల నుంచి లేని దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు గ్రామ గ్రామంలోకి ఎలా వచ్చినాయి? గ్రామాల్లో వందల వేల సంవత్సరాల నుంచి ఆడుకున్న బతుకమ్మని ఆడడానికి ఇష్టపడకుండా కేవలం పూజ చేసుకోవడానికి మన మహిళలు ఎందుకు పోతున్నారు అనంటే ఇదే గుజరాతీకరణ.
గుజరాతీకరణ
అంతే, గుజరాతీకరణ, మార్వాడీకరణ, ఉత్తరాదీకరణ. అంటే మన సంస్కృతిని మనం వదిలేసి బయటి వాళ్ళ సంస్కృతిని ఓన్ చేయడం. నా ప్రశ్న ఏంటంటే ఇదే బతుకమ్మని గుజరాత్లో ఆడుతున్నారా? ఇదే బతుకమ్మని బెంగాల్లో ఆడుతున్నారా? ఇదే బతుకమ్మని కలకత్తాలో కానీ లేకపోతే అయోధ్యలో కానీ ఆడుతున్నారా? మన కల్చర్ని మనం వదిలేసుకుంటున్నాం. రాముడు ఇష్టమే మనకి, మొక్కుతాం, దండం పెట్టుకుంటాం, వ్యక్తిగతం అది. కానీ ఒక పద్ధతి ప్రకారంగా ఒకే దేశం ఒకే సంస్కృతి నిర్మించాలనే కుట్ర ఇందులో ఉన్నది.
ఏముంది, ఒక ఒకే దేశం ఒకే సంస్కృతి నిర్మించడం వల్ల నష్టం ఏంది వారు?
ఒకే సంస్కృతి నష్టం ఏంటంటే స్థానిక సంస్కృతులన్నీ మాయమైపోతాయి. తెలంగాణ ఆంధ్ర ఎందుకు పోరాటం చేసింది? ఆంధ్ర సంస్కృతి అనేది ఉట్ల సంస్కృతి, తొట్ల సంస్కృతి, తెలంగాణది బతుకమ్మ సంస్కృతి. మా సంస్కృతి వేరు, మీ సంస్కృతి వేరు, మా పాట వేరు, మీ పాట వేరు, మా ఆట వేరు, మీ ఆట వేరు అని మనం సాంస్కృతికంగా వాళ్ళకి మనకున్న స్పష్టమైన తేడాను చెప్పి ఒప్పించాం.
అంటే తెలంగాణ సంస్కృతిని పరిరక్షించుకోవడం కోసము కవిత గారు ఒకవైపు, విమలక్క గారు ఒకవైపు, బహుజన బతుకమ్మని, తెలంగాణ బతుకమ్మని ప్రజల మధ్యన తెలంగాణ కల్చర్ కాపాడడం కోసం సుమారు ఒక పద్దెనిమిది సంవత్సరాలు ఇక్కడ వర్క్ జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వర్కే లేదు కదా. క్రమంగా దక్షిణాది తెలంగాణ, ముఖ్యంగా తెలంగాణ సంస్కృతి అనేది కనుమరుగైపోయి ఆ గుజరాత్ మార్వాడి సంస్కృతిని మన సొంత సంస్కృతిగా ఓన్ చేసుకుంటాం.
అంటే తెలుగు సంస్కృతినేమో ఇద్దరు ఇష్ట ఇష్టపడ ఇద్దరికి ఒక ఒప్పందం ప్రకారం విభజించుకొని ఉత్తరాది మీరు అన్న గుజరాతీ సంస్కృతి మొత్తం ఇప్పుడు తెలంగాణ ఆక్రమిస్తుందా?
నేనేమంటున్నా అంటే ఆక్రమించేసింది. అట్లాగే ఆంధ్రప్రదేశ్ను కూడా ఆక్రమించేసింది. అంతేకాదు వాళ్ళు వ్యాపారాలు ఆక్రమించేశారు. అదే ఒంగోలులో ఏకంగా మార్వాడీలు ఆ స్థానిక వ్యాపారులు ఒకరి మీద ఒకరు దాడులు చేసుకున్నారు. రాయలసీమలో గోబ్యాక్ మార్వాడీలు అని చెప్పి ర్యాలీలు చేశారు. ఇదే మన హైదరాబాదులో మన నార్సింగ్ ఏరియా, ముఖ్యంగా మన ఈ నిజామాబాద్ రూట్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో మార్వాడీలకు వ్యతిరేకంగా స్థానిక వ్యాపారులు, రైతాంగం రోడ్ల మీదకి వచ్చి నినాదాలు చేశారు.
ఏ ఏం చేశారు మార్వాడీలు? వాళ్ళ వ్యాపారం మీద వాళ్ళు చేసుకోవట్లేరా?
ఇప్పుడు వాళ్ళ వ్యాపారం మన వాళ్ళ వ్యా
ఎక్కడైనా చేసుకోవచ్చు అని భారత రాజ్యాంగం ఇచ్చింది కదా. రాజ్యాంగం ఇచ్చిన ప్రకారమే ఎవరైనా భారతదేశంలో ఎక్కడైనా పోవచ్చు, బతకొచ్చు, వ్యాపారం చేసుకోవచ్చు.
అదే రాజ్యాంగము బహుళ సంస్కృతుల్ని రక్షించమని కూడా చెప్పింది. ఫెడరల్ స్ఫూర్తి అంటేనే అది. స్థానిక సంస్కృతిని, స్థానిక మార్కెట్లని కాపాడుకోవాలి. ఒకరే వచ్చి మొత్తం అందరినీ తినేయటం కాదు. అదే జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ నేను ఒక ఉదాహరణ చెప్తా. సుమారు స్వర్ణకారులు ఒక ఇరవై మంది స్వర్ణకారులు ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. ఎందుకంటే మొత్తం టోటల్ బంగారు వ్యాపారం అంతా మార్వాడీల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఒకప్పుడు బంగారం తీసుకొచ్చి వాళ్ళు ఏదో వృత్తి చేసుకొని బతికేవాళ్ళు.
స్వర్ణకారులు ఉంటారు. అవును.
ఇప్పుడు ఏమైంది, బంగారం షాపులు వాళ్ళే పెట్టేశారు. బంగారం తయారు చేసుకు తయారు చేసే మనుషుల్ని కూడా వాళ్ళు north india నుంచి తీసుకొచ్చుకుంటున్నారు, మిషనరీ వాడుతున్నారు. మరి బంగారమే బంగారం పనులే వృత్తిగా బతికేటువంటి తెలంగాణ స్వర్ణకారుల పరిస్థితి ఏంది? ఆడపిల్లల పెళ్లిళ్ళు చెయ్యలేమేమో అనే భయంతో భర్తను కోల్పోయినటువంటి, అప్పులపాలై భర్తను కోల్పోయిన ఒక స్వర్ణకారి వృత్తికి సంబంధించిన మహిళ ఇదే హైదరాబాద్లో పిల్లలకి తేజాబు దాగించి, పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్లలకి తేజాబు దాగించి తాను తేజాబు దాగి చనిపోయింది. అందుకని స్వర్ణకారులు, తెలంగాణలో ఉన్న స్వర్ణకారులు నల్గొండలో కావచ్చు, మిగతా చోట్ల కావచ్చు, ఈ మార్వాడి బంగారు షాపుల మీద దాడులు చేశారు. పత్రికల్లో ఎక్కడ రాలేదు, మీడియాలో ఎవరు చూపించలేదు. చెలో అసెంబ్లీ కార్యక్రమం తీసుకున్నారు వాళ్ళు స్వర్ణకారులు మార్వాడీలకు వ్యతిరేకంగా.
ఎవరు? స్వర్ణకారులు మార్వాడీలకు వ్యతిరేకంగా.
గోల్డెన్ హబ్ అని ఒకటి తయారు చేయడానికి అప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వము ఈ మెదకు ప్రాంతంలో కొన్ని వేల ఎకరాలని పూలప్ చేసింది. అక్కడ ఒక గోల్డ్ హబ్ తయారు చేయాలని ప్రయత్నం చేసినప్పుడు ఆ గోల్డ్ హబ్బులో మా వాటా ఏంది అని వాళ్ళు పోరాటం చేశారు.
గోల్డ్ హబ్ పేరు మీద ఫ్యాబ్ హబ్ లాగా కంప్లీట్గా మళ్ళీ అక్కడ షాపులన్నీ మార్వాడీలకే ఇచ్చే పరిస్థితి ఉంది ఉత్తరాది వ్యాపారులకి.
హుహుహు. హ్మ్.
అందుకని సీరియస్ సంఘర్షణ గ్రాస్ రూట్ లెవెల్లో జరుగుతుంది.
హ్మ్.
ఇది ఇది ఉపాధి కదా.
హ్మ్.
మీరు పెట్టు ఇప్పుడు కంపెనీ పెట్టారు, సంతోషం. కంపెనీలో పనిచేసే మనుషుల్ని కూడా మీరు నార్త్ ఇండియా నుంచే తెచ్చుకుంటే ఎలా?
సౌత్ వాళ్ళకి ఇవ్వట్లేదు కదా!
సౌత్ వాళ్ళకి ఇవ్వట్లేదు.
హ్మ్.
పోదాం పదండి, ఇప్పుడే నేను వస్తాను మీతోటి.
హ్మ్.
హైదరాబాదులో ఉన్న సైదా సైబరాబాద్ కావచ్చు, హైటెక్ సిటీ చుట్టుపక్కల ఉన్న కంపెనీలు ఏవైనా సరే ఎక్కడైనా ఈ తెలంగాణలో ఉన్న వాళ్ళకి కానీ లేదా సౌత్ ఇండియాలో ఉన్న వాళ్ళకి కానీ ఉద్యోగాలు ఇస్తున్నారా?
హ్మ్.
చీప్ లేబర్ కింద పనిచేయడానికి, అంటే తక్కువ వేతనాలకి పనిచేయడానికి అక్కడి నుంచి తీసుకొస్తున్నారు.
హ్మ్.
తెల్లాపూర్ మొత్తము కన్స్ట్రక్షన్ జరుగుతుంది, my homes infrastructure, my homes నిర్మాణాలు జరుగుతున్నాయి. ఎవరి శ్రమతో? మా రామేశ్వరరావు, ఆయన పేరు పేరు my home Rameshwar Rao ఆ బిల్డింగ్లు కడుతున్నాడు.
Rameshwar Rao. హ్మ్.
లక్నో నుంచి, ఒరిస్సా నుంచి, బీహార్ నుంచి వచ్చేటువంటి కార్మికుల శ్రమను దోచుకొని కడుతున్నారు అన్న.
హ్మ్.
వాళ్ళందరూ రెండు వందల యాభై, మూడు వందల యాభై, నాలుగు వందల రూపాయలకు పనిచేస్తున్నటువంటి కార్మికులు.
హ్మ్.
అంటే ఉత్తరాదిలో ఉన్న కార్మిక వర్గాన్ని ఇక్కడికి తీసుకొచ్చి శ్రమ శ్రమ దోపిడీ చేస్తున్నారు తక్కువ వేతనం ఇచ్చి.
హ్మ్.
తెలంగాణ, ఆంధ్ర ఈ దక్షిణాది ప్రాంతంలో ఉన్న శ్రామికులకి పని ఇవ్వట్లేదు.
హ్మ్.
ఇక్కడున్న భూములన్నీ వాళ్ళు కా కాజేస్తున్నారు, కొనేసుకుంటున్నారు. అట్లాగే వాళ్ళ వ్యాపారాలన్నింటినీ, వాళ్ళ మార్కెట్ అన్నింటినీ విస్తరింపజేసి స్థానికులకి ఎవరికి ఉపాధి లేకుండా చేస్తున్నారు.
హ్మ్.
కోమట్లకు లేదు, రెడ్లకు లేదు, వెలమలకు లేదు, అసలు ఎవరికి లేదు ఇక్కడ బిజినెస్.
అంటే ఈ అంశాన్ని jilukara srinivas ఒక్కరే మాట్లాడుతున్నారా? ఇంకా ఈ ఈ ప్రాంతీయ పార్టీలు ఎవరైనా మాట్లాడినారా?
ప్రాంతీయ పార్టీల్లో ఉన్నది అంతర్గతంగా ఎవరు మా నాలాంటి ఇంటలెక్చువల్స్ మాట్లాడుతున్నారు, ఉద్యమకారులు మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఏదో ఒక రోజు ఇది పెద్ద ఉద్యమంగా మారుతుంది.
హ్మ్. హ్మ్.
మా పార్టీ ఈ విషయం మీద పనిచేస్తున్నది.
హ్మ్. రేవంత్ రెడ్డి కూడా రీసెంట్‌గా ఏదో కామెంట్ చేసినట్టు.
మే చాలా అద్భుతంగా రేవంత్ రెడ్డి దక్షిణాది గురించి మాట్లాడాడు delimitation సందర్భంగా.
హ్మ్.
అంటే మమ్మల్ని ఎప్పుడూ ఇండియాలో అంతర్భాగంగా చూడలేదు, మమ్మల్ని విడిగానే చూసిరని కూడా ఆయన చాలా స్పష్టంగా ఢిల్లీలో ఒక కాంక్లేవ్లో చాలా స్పష్టంగా చెప్పాడు, దక్షిణాదికి అన్యాయం జరుగుతుందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఆయన దక్షిణాది గురించి మాట్లాడడం మూలంగా ఈ మొత్తము తెలంగాణలో ఉన్న సామాన్య ప్రజలు కూడా దక్షిణాదికి అన్యాయం జరుగుతుందని ఒక ఎరుకలోకి వచ్చారు.
హ్మ్.
అట్లాగే స్టాలిన్ చెన్నై కేంద్రంగా ఆయన కూడా మాట్లాడుతున్నాడు. స్టాలిన్ అఖిలపక్ష సమావేశం నిర్వహించాడు, సీఎంలతో పాటు కేటీఆర్ని కూడా ఆహ్వానించాడు.
హ్మ్. హ్మ్.
delimitation విషయంలో చెన్నైలో ఒక మీటింగ్ జరిగింది.
అవును. జరిగింది. కాంక్లేవ్ జరిగింది. అవును.
అప్పుడు కేటీఆర్ కూడా దక్షిణాదికి అన్యాయం జరగరాదని చెప్పి మాట్లాడాడు.
హ్మ్.
అందుకని గుజరాత్, రాజస్థాను, పెట్టుబడిదారులకి అనుకూలంగా నరేంద్ర modi ప్రభుత్వం ఉన్నది అనేది స్పష్టమవుతున్నది. ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, వీళ్ళు చాలా అవుట్ రైట్గా వ్యతిరేకిస్తున్నారు. కమ్యూనిస్ట్ పార్టీలు కూడా నాకు తెలిసి వ్యతిరేకిస్తున్నాయని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
ఉమ్.
అందుకని రేపు అందరూ కలిసి పెద్ద ఎత్తున ఈ తెలంగాణ ఏ లక్ష్యం కోసమైతే సాధించుకున్నారో ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఉద్యమించే అవకాశం ఉన్నది.
ఉమ్.
తెలంగాణ ఏర్పడితే తెలంగాణ ఏతరులు తెలంగాణలో భూమి కొనకుండా చట్టం చేయాలి అని పంతొమ్మిది వందల తొంభై ఐదు సూర్యాపేట డిక్లరేషన్లో మారోజు వీరన్న చెప్పాడు.
ఉమ్.
అది చేయకపోవడం మూలంగా పదకొండు సంవత్సరాల కాలంలో లక్షలాది ఎకరాల భూమిని ఉత్తరాది వ్యాపార వర్గం కొనేసింది.